పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం లింగంగుంట గ్రామంలో పోలేరమ్మ వారి పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఇంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా అనేక మంది అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి భక్తి గీతాలను ఆర్కెస్ట్రా బృందం ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా గ్రామస్తులు పర్యవేక్షించారు. భారీ అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో తూబాటి కిషోర్, తూబాటి ఏడుకొండలు, లింగంగుంట గ్రామ మాజీ సర్పంచ్ తుల్లూరి సుధాకర్ రావు తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాం. కోటయ్య గారు అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించు వెలువెల్ల కాపా లక్ష కోరుకుంటున్నాం. హలో,
ఈ రోజు లింగంగుంట్ల గ్రామంలో ఏం చేసి ఉన్నాం శ్రీ పోలేరమ్మ అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా పొంగళ్ళు నైవేద్యం సమర్పించి కింద పూజలు చేస్తున్నారు.
పెద్దగా ఈరోజు లింగంగుంట్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా గ్రామంలో గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో కావూరు లింగంగుంట్ల గ్రామస్తులు మరియు ఇతర గ్రామస్తులు కూడా అన్నదానానికి వచ్చి ప్రతి ఒక్కరూ అమ్మవారికి కానుకలు హారతులు సమర్పించి మొక్కులు తీర్చుకొని అమ్మవారికి తీర్థప్రసాదములు తీసుకొని గ్రామం కూడా పాడి పంటలతో అందరూ సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి పూజలు పొంగళ్ళు చేయడం జరిగింది. అమ్మవారి కార్యక్రమం ఈ రోజు ఎంతో ఘనంగా జరిగినందుకు మా గ్రామం తరఫున మీకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోటలో వెలసితివా ఆ శిఖరముపై మా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. తిరుమలగిరిపై వెలసిన దేవా.